నచ్చని డబ్బుకుంటాడు నా మాట విన్నా ఇదిగో ఇదిగోం చెప్పు చెప్తున్నాను బావే నా మొగుడు బావే నా మొగుడు బావ తప్ప మిగతా సరే నువ్వు చెప్పు బావే నా మొగుడు బావే నా మొగుడు బావ తప్ప మిగతా అన్నదమ్ములతో సమానము బావ తప్ప మిగిలిన కుర్రాళ్ళు అందరూ బావ తప్ప మిగిలిన కుర్రాళ్ళందరూ బావ అన్నదమ్ములు అది కాదు నాన్న నువ్వేమో చిన్నప్పటి నుండి బావే నమ్మగుడు బావే నమ్మగుడు అంటున్నావు కానీ బావు నాన్న అస్సలు పట్టించుకోవట్లేదు బావ కన్నా వీళ్ళు నయం పిచ్చిదానా ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు మళ్ళీ పట్టించుకుంటాడేటి అంత మాత్రం చేత మనం చిరంజీవి వాళ్ళ చూడటం మానేస్తున్నావా ఇది అంటే బావ మనల్ని పట్టించుకోబోతే మనమే బావను పట్టించుకోవాలి మా సుందరం గడి ఇల్లు నువ్వు ఎవరండి మీరు అండి కూతురు వచ్చారు మధ్య నువ్వు నల్లి బిడ్డెట్టుకున్నావు లోపలికి మావిని నుావు అదేటావు అల్లుడి ఇంటికి మావి ఎందుకు వస్తాడు పేడ పెళ్లి అవడానికి వస్తాడు పెళ్లిన తర్వాత స్కూటర్ అవడానికి వస్తాడు ఇదిగా పిల్ల ఏది ఏటమ్మా అమ్మా బాగుంది సిగ్గుపడిపోతున్నావేంటి కాదు వీళ్ళని చూసి వాళ్ళని చూసి నువ్వు సిగ్గుపడితే నిన్ను కన్నంత నేను సిగ్గుపడాలి ఏటారా మీరు ఏంటి అల్లుడితో పర్సనల్ గా మాట్లాడుకున్నావు ఎల్లడా ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలల్లుడు రాత్రులు నిద్దట్లో బావా బావా నిన్నే కలవరిస్తాను నువ్వంటే ప్రేమ మరి కజ్జికాయలు కోతరేకలు ఇవన్నీ స్వయంగా చేస్తానంది కానీ ఈ కదా అందుకే నేను వద్ద నువ్వు అన్నావనుకో పట్టిసీమ పెళ్లి గోదావరి మధ్యలో శోభనం ఏటంట అరే ఒప్పేసుకోరా మగాళ్ళకు మంచి కోఆపరేటివ్ లా ఉందిరా ఎవరు అండి సుందరానికి ఏడేడు పుల్లాకొచ్చి పిల్ల తెలిపాడు నువ్వేదం రుక్కేశాడు అయితే ఓకే అనుడు ఎందుకంటే నువ్వు ఊ కాదు నువ్వు అంటాను చిచ్చే గోళాని పోలేమా అది మరీ కాదంటుంటే బలవంతం చేయడం ఆడో నేను చేసేసుకుంటావలే ఇలాంటి ఎదవలైతే మా ఊళ్ళో చాలా మంది ఉన్నారు నువ్వు పదే నాన్న ఒక్క ఎవరు నువ్వు నా ఇంటి మీద పోస్ట్ అంటిస్తావా మొగం పగిలిపోతి ఉండొచ్చా అత్తికించుకో ఎరా ఎంత ధైర్యం రా నీకు నా మా ఇంటి ముందే పోస్టర్ తీస్తావా కోట అవును అసలు నీ పేరేంట్రా నిన్నే అడిగే చెప్పా అక్కిరాజ్ పోస్టర్ అక్కిరాజ్ అంటే ఫేమస్ ఊళ్ళో సినిమా పోస్టర్ అతికిస్తాం మన డ్యూటీ అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు ఈ పోస్టర్ ఇక్కడే అతికిస్తావా తవర్ 퍼మిషన్ ఇచ్చారు లుక్ చేసుకో మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే డౌట్ పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన అది మన అడ్రస్ ఏయ్ మ్యాటర్ ఈ మ్యాటర్ ఏ డ్యూటీ చిన్న చిన్న మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేసానయ్యా ఏమిటంటే నీకే లేదని అదే నీకే ప్రాబ్లమూ లేదని చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం భయం ఏర్పడ్డాయి ఇట్స్ ఏ సైకలాజికల్ ఫీలింగ్ అయితే ఏం పర్లేదు అంటారా ఏం పర్లేదు సర్టిఫికేట్లు నాకేం అక్కర్లేదు ప్రతి వాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి చిన్న అనుమానం కూడా అక్కర్లేదు నువ్వు ఆ ఉండు నేను గ్యారంటీ ఇస్తాను సరే సార్ వస్తాను మనకేమో ఇన్కమింగ్ తక్కువ మెయింటింగ్స్ ఎక్కువ అని చేత నే అడిగినప్పుడల్లా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావనుకో మ్యాటర్ మన మధ్యలోనే ఉంటుంది లేదంటే లేదంటే నీకు తెచ్చిన సెంటర్ సరదాగా చింతామణి టిఫిన్ సెంటర్ బస్ స్టాండ్ సినిమా సెంటర్ మన పంచాయతీ చాలు అక్కడ అడిపోతాయి పోస్టర్ మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా నాలుగు పోస్టర్ మరి నీకు పిలిచారా సార్ జరిగినా నువ్వా అదిగో అదే ఆ అమాయకత్వమే నాకు నచ్చింది అందుకే కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉన్నా నిన్నేం చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను ఫిక్స్ అయిపోయిందా నేను చేసుకొని తీరాలి చూడు నువ్వు చీయన్నా చేదరించుకున్నా నేను తల వంచుకుని వెళ్ళిపోయింది ఎందుకో తెలుసా నీ ప్రేమ కోసం ఏ నాటికైనా నా మనసుని అర్థం చేసుకుంటావని మనసారా బొంద నాకెవరి మనసు అక్కర్లేదు నన్ను వదిలే తల్లి కోరి వచ్చానని లోకువుగా చూడకు ఇంద్రుడు చంద్రుడి దగ్గర నుంచి ఎంతో మంది లైన్ లో ఉన్నాడు కానీ నేను ఎవరికీ లొంగలేదు నా ప్రేమను కాదనుకో ఒప్పేసుకో ప్లీజ్ నా మాట విను నేను ఒప్పుకోను ఒప్పుకోవా అంతేనా అంతే ఒప్పుకుంటావా ఒప్పించమంటావా అమ్ము నీకు దండం పెడతాను నా జీవితాన్ని బుక్కి ప్లీజ్ సుందరం నేను రాను నా మాట నేను విన్ను సుందరం నేను సారీ నేను పరిగెత్తలేదు నాది సేమ్ లేదా సుందరం ప్లీజ్ అంతా ప్లీజ్ సుందరం బాబోయ్ సుందరం కాపాడండి సుందరం బాబోయ్ ఒప్పుకో సుందరం ఒప్పుకోను ఏమైంది ఏమొచ్చింది వాడి వెనకాల పరిగెట్టి పరిగెట్టి ఆయసం వచ్చింది వెనకాల పుడకల్లాగా వచ్చారు చిటి తప్పండి అక్కడ జుట్టు అయిపోయింది ఇక్కడ ఆయస్ పడుతున్నాడు అక్కడ పౌడర్ జరిగిపోయింది ఇక్కడ నేర్చుపడుతున్నాడు ఏదో జరిగిపోయింది నాకు టెన్షన్గా నువ్వు ఉండు సుందరం బాధపడుకు వెళ్ళిపోయింది కదా ఎస్ పల్లి రాదని గ్యారెంటీ ఏంటి రావచ్చు నాకు టెన్షన్ గా ఉంది అమ్మో చిటి మగలకు రక్షణ గట్ట పోయింది ఆఫీస్ లో అబ్బా టైమ్ అయిపోతుంది ఇంకా రాదంటారు తిరుపతి ఆ ఒరే తిరుపతి షకీలా సినిమాకి వెళ్దామని చెప్పి నువ్వు షకీలలో తయారయ్యా ఏం లేదురా షకీలా సినిమాకు గ్యారెంటీగా గా లేడీస్తారు ఈ గెటప్ లో వెళ్ళావనుకో టికెట్ గ్యారంటీ ఆ చూపేంట్రా ఒక్కసారి అరే ఒక్క నిమిషం ఇప్పుడు వచ్చా ఎక్కడికి రజనీ వస్తున్నా గుర్తుకు గుర్తుకు రాకపోయినా పర్వాలేదు కానీ నువ్వేంటమ్మా పాదాలంతా పసుపు పూసుకొని ఒళ్ళంతా సున్ను పిండి రుద్దుకొని తలంతా నూనె పెట్టుకొని ఒళ్ళంతా లొచ్చ స్నానం చేయడానికి అరగంట నీకు అవసరం అంటావా ఇవన్నీ మీకెలా తెలుసండి ఆ అరగంటేగా మీ ఆయనకి నాకు టైం కుదిరేది మీరేంటర్ ఎక్కడ ఉన్నారు అప్పుడే వచ్చేసావు ఆఫీస్ లీవా లీవా నా బాందా ఆఫీస్ లో ఉందిగా రాక్షసి దాని పోరు పడలేక పారిపోయాను రా బాబు ఎక్స్క్యూజ్ మీ ఆ yes అమ్మ లేడీస్ లేడీస్ కదా ఇది మన ఫ్యామిలీ అవునరా తిరుపతి గాడు తిరుపతి ఆ వీడికి ఇదేం పోయగాలం సినిమా టికెట్ల కోసం రేయ్ సుందరం నేను నడుచుకుంటూ వెళ్తా నువ్వు రిక్షాలో దాన్ని ఆచే వాని తీసుకొచ్చేసే పదరా నేనా చిచి ఏమి ఇంకా అలాగే అది ఆఫీస్ లో ఏడిపించిందని రూమ్ పరిపేజావు ఇప్పుడు రూమ్ కు గ్యారెంటీ గ్యారంటీ ఏంటి అమ్మో అది నిజమే కదా అందుకని మేమేమో ఇం సినిమా చూస్తుంటావు నువ్వేమో దారిలో వెళ్లే బస్సులు జీప్ జీపులు కార్లు చూస్తుంటావు రా సుందరం అమ్మాయి తోట అమ్మా బాసు సార్ సార్ అసలు ఏమైందంటే ఇది మాకేమో ఆడదంటే పడదని కథలు చెప్పి ఆఫీస్ టైమ్ ఆంటీని వెంట వెంటేసుకుని రోడ్డు వెంట షికారు చేస్తున్నావా అయ్యో అది కాదు ఇంకేం చెప్పొద్దు ఈ నెల నుంచి నేను జీతం కట్ అయ్యో మీరు జీతం కట్ చేస్తే నేను ఎలా బతుకోవాలి ఈ జీతాన్ని నమ్ముకుందంటే చాలా కాలం నుంచి మెయింటైన్ చేస్తున్నావు అనమాట పర్మినెంటా అంత చనువుగా తిడుతున్నావు అంటే పర్మనెంటే అబే ఆవిడ మీ ఆవిడ చిచి కాదు సార్ అయితే ఓ పని చేయి ఆవిడని ఓ వరగట్టు రాతో పంపించు ఒప్పుకోలేము ఒప్పించు లేకపోతే కన్న కష్ట దాని సంగతి తెలుసుగా వద్దు సార్ పంజుడు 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 తిరుపతి అది ఏమంటున్నాడు మీ పాస్ నిన్ను నిన్ను ఆయనతో పంపించమంటున్నాడు అయ్యి బాబాయ్ ఆడుతో వెళ్తే నేను దెబ్బ అయిపోతాను ఎవరా అబ్బా అందుకు కాదు ఆయనకి ఒక అమ్మాయి మందు పోస్తే తాగాలని తాగాలి దిక్కుమాలని విజ్ఞు ఏమన్నా అంటే ముప్పై రెండేళ్ల కాలంటాడు సంసార పక్షంతో బతుకుని కదా ఎలా అయితేనే సెటిల్ అయిపోయారు అవును ఈడు తాగితే వాగుతాడు కదా ఫుల్ గా మందు కొట్టేసి ఫ్లో నేను మగాణ్ణి అని చెప్తే జీతం సంగతి దేవుడు ఉన్న ఉద్యోగం కూడా చచ్చా ఎవరైతే

ముప్పై రెండేళ్ల కళ ముప్పై రెండేళ్ల కల అంటే మూడు పేగులకే పడిపోయాడు ఈడమ్ మొగడు